ఈ రాత్రికాల సమయ ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. దేవుడు ప్రతి ఒక్కరితో ఈ ప్రార్థనలో నుండి మాట్లాడబోతూ ఉన్నారు. ప్రార్థన చేద్దామండి. దేవా స్తోత్రం, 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 స్తుతి నాయనా, నీకు స్తోత్రాలు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా ఇలాగున మరొకసారి ప్రార్థన చేయడానికి నువ్వు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకునిచున్నాం ప్రభువా. అయా ఉదయకాల సమయం నుండి ఎంతగానో కాచారు, దాచారు, భద్రపరిచారు ప్రభువా. అందును బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. ఎన్నో అపాయముల నుంచి మమ్మల్ని తప్పించి ఇలా సజీవుల లెక్కలలో భద్రపరిచి మరలా ఈ రాత్రికాల సమయాన్ని మా అందరికీ దయచేశారు. అందును బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకునిచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. నీ యొక్క రాత్రికాల సమయం ముందు ప్రభువా ప్రతి ఒక్కరి చుట్టూ నీ కాపుదల భద్రత మీరే దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు. నీ యొక్క ప్రభువా దేవదూతలు కావలి దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభువా. కృపల దయలో ప్రభువా మీరే జ్ఞాపకం చేసుకోండి స్వామి. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభు. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. నీ మహిమలో ప్రతి అవసరతను ప్రభు ప్రతి ఒక్కరికి మీరే తీర్చండి తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి. అతని స్తోత్రాలు ప్రభువా. ఉపవాస ప్రార్థనలు ప్రభా అతని అతని స్తోత్రాలు అతని స్తోత్రాలు ప్రభా. అతని అనేక మందికి ప్రభువా ఆశీర్వాదకరంగా అనేక ఆత్మల రక్షణార్థకరంగా ప్రభా అనేక చిత్తమును ప్రభా అతను నెరవేరు విధముగా ప్రభువా ఆయా మీరు ప్రభా అతను జరిగిస్తున్నారని నమ్ముచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభువా. అయ్యా అయ్యా చివరి వరకు ప్రభా అతని స్తోత్రాలు తన ఆత్మీయమైన బలముతో ప్రభా అతని స్తోత్రాలు తన మీరు ప్రభువా కొనసాగించండి తండ్రి. నీకు స్తోత్రాలు వందనాలు. తన సమయ సమయాల్లో చేస్తున్న ప్రతి ప్రార్థనను కూడా ప్రభువా మీరు ఆలకిస్తున్నారు తండ్రి. నీకు స్తోత్రాలు. తన తగిన కాలమందు తగిన ప్రభా అతని కార్యమును ప్రభువా మీరు ప్రభు జరిగిస్తూ ఉన్నారని నమ్ముచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభు. వ్యాధిగ్రస్తులను ప్రభా అతని యొక్క వ్యాధుల నుంచి మీరు విడిపించండి తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు తన అతని యొక్క జీవితంలో ప్రభా చీకటి ప్రభా ఆవరించి ఉండగా ప్రభువా నీకు స్తోత్రాలు తన అతని యొక్క వెలుగుతో ప్రభువా మీరే నింపండి ప్రభువా. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభు. నువ్వు ప్రభు విడిచిపెట్టేవాడవు కాదు ప్రభువా. నీకు స్తోత్రాలు తను జరగాల్సిన ప్రభువా ప్రతి ప్రభా అతని స్తోత్రాలు తన స్తోత్రాలు ప్రభా యొక్క కార్యములను ప్రభా అతను మీరే ప్రభు జరిగించండి ప్రభా. అతని స్తోత్రాలు తండ్రి. ఆయా ప్రార్థన అవసరతల బిడ్డలు కోరి ఉండగా ప్రభువా నీకు స్తోత్రాలు తన్నయ్య మీరే ప్రభువా మీ సహాయాన్ని దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా. అతని స్తోత్రాలు తన్నయ్య అతని యొక్క రాత్రికాల సమయంలో ప్రభువా ఆయా ప్రతి ఒక్కరూ కూడా నీ పాదముల చెంత చేరి ప్రభా అతని యొక్క ప్రభా అతని స్తోత్రాలు వందనాలు ప్రచిత్తమును ప్రభువా అయ్యా అతన్ని గ్రహించడానికి తన్నయ్య అతను దాని ప్రకారంగా జీవించడానికి సహాయం చేతండి. నీకు స్తోత్రాలు. తన ఎవరి ఆలోచనలు ప్రభువా వారు కాదు కానీ ప్రభువా నీకు స్తోత్రాలు తన్నయ్య అతని స్తోత్రాలు వందనాలు ప్రభువా. నీ చిత్తమును నీ ఇష్టమును ప్రభా అతని స్తోత్రాలు గ్రహించేటువంటి ఆ యొక్క ప్రార్థన జీవితాన్ని ప్రభువా అయ్యా మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకునిచున్నాం తండ్రి. అయ్యా తన అద్భుత ఆశ్చర్య కార్యములను ప్రభా అతను ప్రతి ఒక్కరి ఎడల ప్రభువా మీరే జరిగించండి. తను మరలా వేకుజామునే లేచి ప్రభు పెందల కడనే ప్రభా అతని అతను నిన్ను ప్రార్థించేటువంటి ప్రభువా ఆ యొక్క ఆత్మీయ ప్రభా అతని స్తోత్రాలు తన అనుభవాలను ప్రతి ఒక్కరికి.
మీరే దయచేయమనుచు ప్రభాయ తన అతని స్తోత్రాలు ఇంతవరకు ప్రభువా ఆయా దీనురాల్ని ప్రణయన చేసిన ప్రార్థన పరమం చేర్చుకున్నారని తిరిగి జవాబు దయచేశారని నముచు మీరే మహిమ ఘనత ప్రభావాలు పొంది కృప దయచేయమనుచు త్వరలో రాబోచున్న యేసునామంలో బ్రతిమిలాడి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ప్రవేశ రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు నాశనం కలుగునుగాక. ఏసు రక్తం జయం, ఆమేన్. ప్రైజ్ the lord అండి. Good night all of you. God bless you all.